హాయ్ అండి, ఈరోజు నేను ఎగ్ కర్రీ చేశానండి. ముందుగా కడాయి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత పోపు దినుసులు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకున్నానండి. అవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఆనియన్ త్వరగా ఫ్రై అవ్వడానికి నేను కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఈ ఆనియన్ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. తర్వాత నేను బీన్స్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్నానండి. ఈ బీన్స్ని కూడా నేను కర్రీలోకి వేసేసుకున్నానండి. ఈ బీన్స్ అంత టేస్ట్గా అయితే ఉండవండి, ప్రోటీన్ రిచ్ ఫుడ్ కాబట్టి మనం వీక్లీ వన్స్ ఆర్ థ్రైస్ తీసుకోవడం చాలా మంచిదండి. ఈ బీన్స్ వేసేసుకున్న తర్వాత నేను కొంచెం సాల్ట్ వేసుకుని ఇవి ఫ్రై చేసుకుంటున్నానండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి త్వరగానే ఉడికిపోతే అంత త్వరగానే మాడిపోతాయండి, అందుకని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత నేను రెండు టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న టమాటాలను కూడా బీన్స్లోకి వేసేసుకున్నానండి. ఈ బీన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత నేను టమాటాలు వేసుకున్నానండి. ఈ టమాటాలు బీన్స్ని చక్కగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ టమాటాలు మెత్తబడిపోయిన తర్వాత నేను కొంచెం పసుపు వేసేసుకున్నానండి. పసుపు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకుంటున్నానండి. నార్మల్గా బీన్స్ తినడానికి అంత ఇష్టంగా అనిపించవు కాబట్టి దీనిలో నేను ఎగ్ కాంబినేషన్తో చేసుకున్నానండి. తర్వాత కొంచెం కారం కూడా వేసేసుకుని ఒక ఎగ్ వేసుకున్నానండి. ఈ ఎగ్ కాంబినేషన్లో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా అయితే మనం తినడానికి అంతగా ఇష్టపడం కాబట్టి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.